Hello, welcome to Kavi's Kitchen. ఈరోజు నేను మీకు అండు కొర్రలతో వెజిటబుల్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వచ్చేయండి కవీస్ కిచెన్లోకి. సో నేను మొదటగా బౌల్లో ఆయిల్, కోకోనట్ ఆయిల్ వాడుతున్నానండి. నేను గానుగ పట్టించిన కోకోనట్ ఆయిలే వాడుతున్నాను ఇంట్లో. సో మీకు తెలుసు కోకోనట్ ఆయిల్ ఎంత మంచిదో మనకి హెల్త్కి. నేను మన అన్ని వెజిటబుల్స్తో అండుకొర్రల బిర్యానీ చేస్తున్నాను. ఓకే, ఫస్ట్ నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసాను, కాస్త ఆవాలు, జీలకర్ర అండ్ బిర్యానీ సామాగ్రి ఉంటుంది కదా, అది నేను వేసానండి. సో చాలా ఇందులో జీలకర్ర, ఒక లవంగం, ఇలాచీ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాను. మంచి స్మెల్ వస్తుంది, బిర్యానీ స్మెల్. అండ్ నెక్స్ట్ పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. అవి కాస్త గోలిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా కోసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఉల్లిపాయలు, ఆలు and carrot. So vegetable biryani మనం మామూలు రైస్తో బిర్యానీ చేసుకుంటే ఎలా చేసుకుంటామో అలాగే మనం చేసుకోవాలి. అన్ని వెజిటబుల్స్, ఇంకా మనం చాలా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్, క్యాబేజ్, బీన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫ్రై అవుతున్నాయి. సో అండుకొర్రలు మనకి బాగా తెలిసినవే, అంటే మిల్లెట్స్లో అండుకొర్రలు సిరిధాన్యాలు అంటాము. సిరిధాన్యాల వల్ల మనకి ఎక్కువ ఫైబర్ అందుతుంది, ఎక్కువ ప్రోటీన్స్ అందుతాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. మన బాడీలో నుంచి ఫైబర్ ఉండడం వల్ల వ్యర్థాలు డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతుంది. అండ్ ఇందులో మినరల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, iron, calcium, magnesium, folate. So ఇవన్నీ వీటి వల్ల మనకి చిన్న పిల్లలకి 3 years above పిల్లలకి కూడా మనం మిల్లెట్స్ని అందించవచ్చు. సో పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా మిల్లెట్స్ చాలా మంచివండి. ఇవి ఫ్రై అవుతున్నాయి, ఉడికిపోతున్నాయి. సో ఇవి ఉడికిన తర్వాత యా, కూరగాయలు బాగా ఉడుకుతున్నాయండి. మనం దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ కూడా నేను రాక్ సాల్ట్ కానీ హిమాలయన్ పింక్ సాల్ట్ కానీ మనం వాడుకోవాలి. అయోడైజ్డ్ సాల్ట్ కన్నా కూడా హిమాలయన్ పింక్ సాల్ట్లో దాదాపు 87 మినరల్స్ ఉంటాయండి. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. అండ్ మిల్లెట్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే ఇప్పుడు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పని చేసి చేసి అలసిపోయి నైట్ కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, సలపడం లాంటి పెయిన్స్ ఉంటాయి కదా కొందరికి. సో ఆ పెయిన్స్ కూడా మనకి తగ్గిపోతాయండి, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. సో ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఇవి అండుకొర్రలు నేను దాదాపు 6 అవర్స్ నేను నానబెట్టి ఉంచాను. దీన్ని మనం ఇందులోకి యాడ్ చేసుకుందాం అండుకొర్రల్ని. చూడండి, చక్కగా ముక్కలు ఉడికిపోయాయి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటాను. సో వాసన బ్రహ్మాండమైన వాసన, రుచికరమైన డెలీషియస్ వాసన వస్తుంది, నోరు ఊరిపోతుంది. నాకైతే బిర్యానీ ఎప్పుడెప్పుడు తినేసేయాలని. సో నేను హీట్ పెంచుతున్నాను. సో ఇలా మనం అండుకొర్రల్ని సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టుకుంటే ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. నేను బయటే వండుతున్నాను. యా, సో బిర్యానీ అండు కొర్రల వెజిటబుల్ బిర్యానీ యా రెడీ అయిపోతుందండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదే. సో బిర్యానీ అండు కొర్రల వెజిటబుల్ బిర్యానీ ఉడుకుతుంది, దగ్గర పడుతుందండి. సో కాసేపు మనం ఉమ్మగిల్లడానికి నేను ఈ మూత పెట్టుకుందాము. యా, ఒక 5 to 10 మినిట్స్లో మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఒకసారి చూద్దామా? యా, ఉడికిందండి. నేను wow, colourful biryani, vegetable and కొర్రల biryani ready. So yeah, stove ఆపేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. యా, బిర్యానీ నాతో పాటు వచ్చేయండి కవీస్ కిచెన్లోకి అండు కొర్రల బిర్యానీ. అయ్యా, ఒక్క నిమిషం. పైన మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము.
వచ్చేయండి, బిర్యానీ రెడీ రెడీ రెడీ, వేడి వేడి టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను మీకు. సో అన్ని వెజిటబుల్స్, అన్ని పోషకాలు మనకి అందేలా వెజిటబుల్స్ మనకి హెల్ప్ చేస్తాయి. అండ్ అండుకూరలు మనం అప్పటి నుంచి చెప్పుకుంటున్నాం కదా, high rich in protein, fibre, antioxidants, minerals. Yeah, taste చూసేస్తాను. వావ్, చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ రుచికరమైన అండు కొర్రల బిర్యానీ సూపర్బ్ అండి. మీరు చేసేసుకోవాలి. And stay tune to Kavi's Kitchen for more healthy recipes. And don't forget to share, comment and bell icon పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching Kavi's Kitchen.